నమస్కారం అందరికీ. మీ అందరికీ ఇప్పుడు నెట్లో గోల్డ్ రేట్ ఎలా చూసుకోవాలో కరెక్ట్గా తెలియదు. ఒక్కొక్కరు ఒక్కొక్క న్యూస్లో చూస్తారు, లేకపోతే న్యూస్ పేపర్లో చూస్తారు, లేకపోతే ఆ యూట్యూబ్లో ఎవరొకరు చెప్తే వింటారు. కానీ మీరు కరెక్ట్గా మీరు గూగుల్ ఓపెన్ చేసి మీకు గోల్డ్ రేట్ ఎలా చూసుకోవాలో చెప్తాను, క్లారిటీగా వినండి. ఇందులో మీకు ఒక నాలుగైదు వెబ్సైట్లు ఉంటాయి. కొన్ని వెబ్సైట్లు అయితే మాత్రం ఓన్లీ మర్చెంట్స్కి అవైలబుల్ ఉంటుంది. మిగతా వెబ్సైట్లు అన్నీ కూడా ఎవరు ఎవరైనా కావాలంటే చూసుకోవచ్చు. మీకు ఆ నాలుగు వెబ్సైట్లు చెప్తాను. మీ ఫోన్లో ఒకటి పని చేయకపోతే ఇంకో వెబ్సైట్ ద్వారా మీరు daily rate daily gold rate check చేసుకోవచ్చు. ఎవరిని ఫోన్ చేసి అడగడం కానీ లేకపోతే ఎక్కడెక్కడో చూసి ఇది గోల్డ్ రేట్ అని మీరు ఫిక్స్ అవ్వక్కర్లేదు. ఈ వెబ్సైట్ల ద్వారా మీకు ఏ రోజు గోల్డ్ రేట్ ఎంత ఉన్నది, ఏ రోజు వెండి రేట్ ఎంత ఉన్నది మీకు తెలిసిపోతుంది. ఒకసారి దీన్ని చెక్ చేయండి. చెక్ చేసి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే కనుక సబ్స్క్రైబ్ చేసి షేర్ షేర్ చేయండి. ఈ మీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ ఇప్పుడు పెళ్ళిళ్ళు జరిగిపోయే వాళ్ళు ఎవరికైనా మీరు షేర్ చేస్తే వాళ్ళకి ఇది యూజ్ఫుల్ అవుతుంది. Please check.
మీరు ఇలా సెర్చ్లోకి వెళ్ళిన వెంటనే ఇక్కడ వెబ్సైట్ నేమ్ క్యాప్స్ గోల్డ్ అని టైప్ చేయండి. ఇది ఫస్ట్ వెబ్సైట్. ఇది మీరు ఓపెన్ చేసిన వెంటనే ఇలా లాగిన్ ఐడి, ఇలా మొబైల్ నెంబర్, పాస్వర్డ్ అడిగింది. ఇది ఓన్లీ మర్చెంట్లకు మాత్రమే పనిచేస్తుంది కాబట్టి ఇది మనం ఇది నార్మల్గా అందరికీ అవ్వదు, ఓన్లీ మాకు గోల్డ్ షాప్ వాళ్ళకి మాత్రమే అవుతుంది. సో ఇది కాకుండా వేరే వెబ్సైట్ ఒకటి చెప్తాను, అది చూడండి. ఇది తీసేసి next website name D P gold. ఈ డిపి గోల్డ్ మీరు లోపలికి వెళ్ళిన వెంటనే ఇలా వస్తుంది మీకు. ఇందులో మనకి గోల్డ్ డాలర్స్లో రేట్ ఎంత ఉన్నది, సిల్వర్ రేట్ ఎంత ఉన్నది, మనకి గుజరాత్, మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ అని ఇక్కడ మన రేట్లు చూడొచ్చు. ఇక్కడ మన ఇది వన్ గ్రామ్ రేట్ అనమాట. ఈ రోజు వన్ గ్రామ్ రేట్ పదివేల రెండు వందలు ఉన్నది. ఇందులో మీరు చెక్ చేసుకోవచ్చు. అలాగే సిల్వర్ చూసుకుంటే కేజీ తొంభై ఎనిమిది వేల ఎనిమిది వందలు ఉన్నది. అంటే మీకు టెన్ గ్రామ్స్ వచ్చేసి నైన్ నైన్టీ రూపీస్ పడుతుంది అనమాట. ఇది మీ వేళ పని చేయకపోతే, ఈ వెబ్సైట్ మీ ఒకవేళ పని చేయకపోతే ఎస్విబిసి గోల్డ్ అని ఇంకొక వెబ్సైట్ ఉంటుంది. ఇందులోకి కూడా వెళ్ళండి. ఇందులో కూడా మీరు చెక్ చేసుకోవచ్చు గోల్డ్ రేటు. ఇది కూడా చెక్ చేయండి మీరు. విజయవాడ, విశాఖపట్నం, శ్రీకాకుళం అని మూడు సిటీస్ గోల్డ్ రేట్ ఉన్నది. టెన్ గ్రామ్స్ రేట్ ఇది లక్ష పం లక్ష వెయ్యి తొమ్మిది వందల ఎనభై తొమ్మిది రూపాయలు ఉన్నది. అంటే గ్రామ్ వచ్చేసి పదివేల నూట తొంభై ఎనిమిది రూపాయలు పడుతున్నట్టు అనమాట. అందులో మనకి పదివేల రెండు వందలు చూపించింది, ఇది పదివేల నూట తొంభై తొమ్మిది చూపించింది. సో మీరు ఎలా చెక్ చేసుకోవచ్చు.
సో ఇప్పుడు మీకు గోల్డ్ రేట్ ఎలా చెక్ చేసుకోవాలో తెలిసింది కదా. ఇందులో మీకు ఏదన్నా డౌట్ ఉంటే నాకు మెసేజ్ చేయండి, కామెంట్ పెట్టండి, మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. ఒకవేళ మీరు పర్సనల్గా కాంటాక్ట్ అవ్వాలనుకుంటే కూడా కామెంట్ చేయండి, నేను మీకు నా కాంటాక్ట్ డీటెయిల్స్ అవి ఇస్తాను. అది కాకుండా మీరు నేను మీకు ఇప్పుడు చూపించింది ఓన్లీ ప్యూర్ రేట్ అండి, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ రేట్ అనమాట. మీరు ఖజానా కానీ లేకపోతే లలిత కానీ వెబ్సైట్లో ఓపెన్ చేసుకుంటే మీకు only twenty two carat rate మాత్రమే చూపిస్తాడు. అది మనకి ఇంచుమించు సుమారుగా దీని మీద ఒక ఎనిమిది వందలు తొమ్మిది వందలు రేట్ తక్కువ ఉండొచ్చు. కాబట్టి మీరు ఎవరు కంగారు పడద్దు, మాకు ఖజానాలో రేట్ తక్కువ పడుతుంది, జీఆర్టీలో రేట్ తక్కువ పడుతుంది అనుకోవద్దు. ఎందుకంటే మన ఖజానా, జీఆర్టీ అన్ని వెబ్సైట్లో చూపించేది ఓన్లీ వాళ్ళు ట్వంటీ టూ రేట్ చూపిస్తారు, కానీ ట్వంటీ ఫోర్ క్యారెట్ రేట్ చూపించరు. ట్వంటీ ఫోర్ క్యారెట్ రేట్ నేను మీకు ఇప్పుడు చూపించాను, అది మనకు వచ్చేసి ఈరోజు పదివేల రెండు వందలు పడుతుంది.
మీకు ట్వంటీ టూ వచ్చేసరికి దాంట్లో మనకి అది సపరేట్గా ఉంటుంది క్యాలిక్యులేషన్. అది కూడా క్యాలిక్యులేషన్ ఎలా చేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి కామెంట్ పెట్టండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ పెట్టండి, నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ఒకవేళ మీ ఫోన్లో ఈ మూడు వెబ్సైట్లు పనిచేయకపోయినా నాకు కామెంట్ పెట్టండి. ఫోర్త్ వెబ్సైట్ ఒకటి ఉన్నది, అది ఓన్లీ మాకు మాత్రమే తెలుసు, ఎవరికి తెలియదు. ఆ వెబ్సైట్ కూడా చెప్తాను మీకు. అది మ్యాక్సిమం ఎవరికి యూజ్ రాదు, యూజ్ ఉండదు. ఈ వెబ్సైట్లు అన్నీ పనిచేస్తాయి. ఒకవేళ పనిచేయకపోతే మాత్రం మెసేజ్ పెట్టండి, కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ షేర్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఇన్ఫార్మ్ చేయండి. గోల్డ్ రేట్ ఎలా చెక్ చేయాలో చెప్పండి. వాళ్ళు మోసపోకుండా, ఇప్పుడు వీళ్ళు చెప్పింది నమ్మకుండా మోసపోకుండా వాళ్ళకి వాళ్ళు సొంతంగా గోల్డ్ రేట్ చెక్ చేసుకోవచ్చు. అందుకనే మీకు ఈ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నాను. Please subscribe, please follow and please comment.